బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. శక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం. ఏలయనగా సింహాసనం మధ్య నుండి గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడచివేయును. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, ఈ నది, ఈ బుగ్గ, ఈ జలము పరలోక పట్టణములో ఉన్నది. దేవుని మందిరములో ఊట ఉన్నది, మన హృదయంలో ఊట ఉన్నది. ఇప్పుడు మూడవ ఊట ఏంటంటే అడుగంటనటువంటి ఊట, ఎండిపోని ఊట. అది ఎక్కడున్నదంట? సింహాసనం మధ్యమందుండు గొర్రె పిల్లవారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడచివేయును. మందిరంలో ఉన్నటువంటి ఊట వలన, హృదయంలో ఉన్నటువంటి ఊట వలన వీరు దీవించబడుతూ ఉంటారు, పచ్చగా ఉంటారంట. 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా వీరు ఫలిస్తూ పోతూ ఉంటారంట. అందుకే కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. వారి హృదయంలో నుండి కూడా దేవుడు జీవజలపు ఊటనిస్తూ ఉన్నాడు. అది నది వలె ప్రవహిస్తూ ఉన్నది. అట్టి వారి జీవితాలను దేవుడు ఎలాగ చేస్తాడంట? జీవజలముల బుగ్గలైనటువంటి గొర్రె పిల్ల దగ్గరికి తీసుకొని పోద్దంట ఈ నది. అందుకే వారు ఎలాగుంటారని వ్రాయబడి ఉన్నది, నీటి కాలువల యోరం నాటబడి పచ్చగా 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలిస్తూ ఈ వృక్షము లేక ఈ విశ్వాసి, ఈ కుమార్తె, ఈ కుమారుడు, ఈ భక్తి కలిగినటువంటి విశ్వాసులందరూ కూడా జీవజలముల బుగ్గల యొద్దకు నడిపించబడుతూ ఉంటారంట. అందుకని వారి కన్నుల నుండి బాష్ప బిందువులన్నిటినీ ఇలాగూ దేవుని మందిరములో ఉన్నటువంటి ఊటను అనుభవిస్తూ ఉన్నారు, హృదయంలో ఉన్నటువంటి ఊటను కూడా అనుభవిస్తూ ఉన్నారు. అయినా కూడా వారి కన్నుల్లో నుండి కొన్నిసార్లు కష్టాలు, నష్టాలు, నిందలు, అవమానాలు, కన్నీళ్ళు వస్తూ ఉన్నాయంట. అయితే దేవుడు ఏమంటున్నాడు? దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడచివేయునని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవుడి కన్నీటిని తుడిచివేస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాలను ఫలభరితముగా దేవుడు దేవుని మందిరంలో ఉన్నటువంటి జలమైనా, మన హృదయంలో పారేటువంటి నది అయినా, పరలోక పట్టణంలో ఉన్నటువంటి నది అయినా, ఈ జలం పుచ్చుకోవడానికి ఏ ఫీజు కట్టనవసరం లేదు, ఏ అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దేవుడే అలనాడు శిలువ మీద భారమైన ఘోరమైన శిలువను భరించి కొట్టబడి, ఈడబడి, అపహాస్యము చేయబడి, దొంగలలో ఒకనిగా ఎంచబడి, మరణమగునంతగా బహు వేదనను అనుభవించి ఆయన రక్తమంతా కూడా మన కోసం కార్చేశాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచి ఈ జలాన్ని మనకిచ్చాడు. ఉచితముగా పుచ్చుకోండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దీనికోసం తల్లి ప్రాణం పెట్టాల్సిన పని లేదు, తండ్రి ప్రాణం పెట్టాల్సిన పని లేదు, మనం ప్రాణం పెట్టాల్సిన పని లేదు. దేవుడే అన్ని ఉచితముగా ఇచ్చేశాడు. ఇప్పుడు దీనిని మందిరంలో ఉన్నటువంటి జీవజల పూటను, హృదయంలో ఉన్నటువంటి జీవజల పూటను, పరలోక పట్టణంలో ఉన్నటువంటి ఊటను పొందుకోవడానికి మనం ఏమైనా ప్రయత్నం చేయాలా? దేవుడే ఆ ప్రయత్నం అంతా ముగించి మరణించి తిరిగి సజీవుడిగా లేచి అపవాది ఉచ్చులో నుండి మనల్ని తప్పించి సజీవులుగా నిలవబెట్టాడు. కాబట్టి ఈ జీవజలాన్ని మనం పొందుకోవటానికి ఇంకే ప్రయత్నము అవసరం లేదు ప్రియులారా. ఫలభరితముగా మన జీవితాల్లో ఉండునట్లుగా దేవుడు అక్కడ మాట్లాడినటువంటి మాట ఏంటంటే చూడండి, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనం చదువుకుందాం. మరియు స్ఫటికము వలె మెరైనట్టి జీవజలముల నది దేవుని యొక్కయు ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు.
ఆ ప్రవహించుచున్నటువంటి ఆ నది పక్కన జీవ వృక్షం ఉండెను. అది ఎన్ని కాపులు కాస్తుందంట? 12 కాపులు. అంటే మనం పంట పండిస్తే ఒక 4 నెలలు 3 నెలలు పంట పండిస్తారు మన పెద్దలు. అయిపోయిన తర్వాత, కోత అయిపోయిన తర్వాత ఆ పొలం ఎట్లుంటుంది చెప్పండి? ఎండిపోయిన భూమి వలె ఉంటుంది కదా. మరలా ఆ కాలం వచ్చేంత వరకు దాన్ని అలాగే వదిలేస్తారు. ఎవరు కొంతమంది వాటర్ ఎక్కువ ఉన్నవారు దాన్ని యూజ్ చేసుకుంటారు. ఈ జీవ వృక్షము అది 12 కాపులు కాస్త, అంటే కంటిన్యూగా రే అనక పగలనగా కాపు ఉంటా ఉంటుందంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దాని ఆకులు కూడా స్వస్థపరచడానికి పనికొస్తుందంట. అందుకని పరలోక పట్టణం గురించి భక్తులు ఏమంటారు? అక్కడ ఆకలైనను దప్పికైనను దుఃఖమైనను కన్నీరైనను ఉండదని ఆజ్ఞాపించారు. అవి ఉండవు కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా దేవుణ్ణి సంతోషపరుస్తూ ముందుకు పోతూ ఉండాలి. ఏ లోపం లేకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. పొరపాటు లేకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఎందుకంటే ఏదైనా మనం తప్పు చేస్తే భూమి కూడా దేవునికి సాక్ష్యం పలుకుద్దంట. నేను అట్లా చేయలేదయ్యా, అటు మాట్లాడలేదయ్యా అని మనం దేవుని దగ్గర బొంకితే ఎవరు మన ఎదుట సాక్ష్యం పలికి వారు లేకుంటే భూమి సాక్ష్యం పలుకుద్దంట. బావులు సాక్ష్యం పలుకుతాయంట, రాళ్ళు సాక్ష్యం పలుకుతాయంట. కొన్నిసార్లు ద్వితీయోపదేశ కాండంలో దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తూ యజమానులకు ఆజ్ఞ ఇస్తున్నాడు. మీరు పని చేసినటువంటి పనివారికి కూలి మీరు బిగబట్టిన ఎడలా వాడు కూలి మీదే మనిషి పెట్టుకుంటాడు గనక వాని కూలి వానికి ఇచ్చేసేయి, లేని ఎడలా ఆ కూలి నన్ను మొర్రపెట్టును అంటాడు దేవుడు. చాలామంది వాడు ఏం చేసుకోలేడు, వాడికి మాటలు రావు, ఆమె ఏం మాట్లాడలేదు, మెత్తనిది, ఆమె ఏం చేసుకోలేదు, ఈరోజు కూలి ఎగరగొట్టచ్చు అని ఒకవేళ మీరు అనుకుంటే ఆ కూలి ఏం చేస్తంట? దేవా ఆమె ఈరోజు పని చేసింది, నేను ఆమె దగ్గరికి వెళ్ళాలి, కానీ ఈమె నన్ను ఈమె దగ్గరే ఉంచుకుంది అని కూలి దేవునికి మొరపెట్టుద్దంట. ఎవరు కష్టపడ్డారో వారి దగ్గరికి వెళ్ళడానికి కూలి దేవుణ్ణి మొరపెడుతుందంట ప్రియులారా. అలాంటి తప్పులన్నీ కూడా మనం దిద్దుకోవాలి. ఎవరికైనా అన్యాయం చేసి పని చేయించుకొని అమౌంట్ ఇవ్వకుండా, ఉద్యోగం చేసిన తర్వాత అమౌంట్ ఇవ్వకుండా, ఏదైనా వస్తువు కనుక్కొని అమౌంట్ ఇవ్వకుండా అన్యాయం చేసింటే ఆ అన్యాయం చేసినటువంటి ఆ కూలి కూడా దేవునికి మొరపెడుతూ ఉంటుందంట. ఇలాంటి క్రియలన్నీ కూడా మనలో ఉండకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ అలాగ చేస్తే దేవుడు ఏమంటాడంటే ద్వితీయోపదేశ కాండంలో, మీరు ఒక్కంత మీరు బిగబడితే నాలుగంతలు గుంజుతాను నేను అంటాడు దేవుడు. ప్రశాంతంగా ఇస్తే దేవుడు దీవిస్తాడు కదా. అలాగే దేవునికి మనము అర్పణ మొక్కుకొని దశంభాగం కానీ, మొక్కుబడి కానీ, ప్రథమ ఫలములు కానీ, మొదటి జీతం కానీ ఏదైనా మొదటిది నీకు ఇస్తానయ్యా అని అనుకొని నువ్వు బిగబట్టితే దాన్ని కూడా దేవుడు ఏమంటా అంటే, మీరు మొక్కుకున్న ప్రకారం ఇవ్వకపోతే దాన్ని కూడా నేను నాలుగంతలు గుంజుతాను అంటాడు. లెక్క ప్రకారం ఎవరైనా గుంజుకునే వాళ్ళని ఏమంటాం చెప్పండి? లోకంలో అమ్మ పచ్చి దుర్మార్గుడు ఆయన ఏమనుకుంటున్నారు, ఆమె చాలా పచ్చి దుర్మార్గురాలు ఏమనుకుంటున్నారు అంటూ ఉంటారు. ఎందుకు ఆ మాట అంటారంటే గుంజుకునే వాళ్ళందరూ దుర్మార్గులని మన లెక్క కదా, మర్యాదకి ఇస్తే తీసుకోవాలి. కానీ దేవుడే గుంజుకుంటా అంట. దేవుడు నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నేను నిన్ను దీవించాను కదా నూరంతలుగా, నూరంతలుగా నువ్వు దీవించబడిన తర్వాత నువ్వు నాకు ఇవ్వాల్సినటువంటి 10వ భాగం నాకు ఇవ్వకపోతే నువ్వు 10 రూపాయలు ఇవ్వాల్సింది, 100 రూపాయలు ఇవ్వాల్సింది ఇవ్వకపోతే నేను 400 గుంజుకుంటాను. అది నీకు పాపమగును, దానివల్ల నీకు ఆశీర్వాదం ఉండదంట. దేవునికి ఇచ్చిన తర్వాత మనకు ఆశీర్వాదం రావాలి. అది పరలోకంలో జీవజలపు ఊట దగ్గర మనం పుచ్చుకోవాలి. కానీ దేవుడు గుంజుకుంటే ఆశీర్వాదం లేదు ప్రియులారా. ఈ సంగతి మనం జ్ఞాపకం చేసుకుని విని మట్టుకు విని విడిచిపెట్టే వారముగా, ఈ చెవితో విడిచిపెట్టే వారముగా ఉంటే ఆశీర్వాదాలు ఏం మనం పొందలేం ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా అడుగంటనటువంటి ఊటను దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఎండిపోనటువంటి ఊటను, ఏం లేదు, దరిద్రులు వీళ్ళు, వీరి జీవితాలు అంతే. మన బంధువులకు, మన రక్త సంబంధికులకు మనం అలాగే కనబడతాం. కానీ పచ్చగా లేస్తాం. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మన దేవుడు మనల్ని లేపుతాడు. నిన్నెవరెవరు హేళన చేశారో వారందరూ కూడా అవునా, వీరేనా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి, అబ్బాయి అయినా ఈ అబ్బాయి, ఒరే అసలు వీరి జీవితాలు ఇంతే అనుకున్నామే, ఇలాగ అయిపోయాయని ఆశ్చర్యపోనంతగా పచ్చగా మీరు చిగురించేటట్టుగా దేవుడు ఫలభరితంగా మిమ్మల్ని దేవుడు ఉంచబోతున్నాడు. ఎందుకంటే మీరు పొందిన ప్రతి అవమానమునకు రెట్టింపు ఘనతను దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మీరు తాగింది అడుగంటే నీళ్ళు కాదు, ఎండిపోయే నీళ్ళు కాదు. ఎలాంటిది జలం అంటది? దేవుని మందిరములో నుండి పారేటువంటి ఊట వంటి నీటిని, హృదయంలో నుండి వచ్చేటువంటి జీవజల నదిలో నుండి, దేవుడు ఉంచినటువంటి నదిలో నుండి మీరు త్రాగుతూ ఉన్నారు. అలాగే పరలోక పట్టణములో గొర్రె పిల్ల దగ్గర ఉన్నటువంటి జీవజల నదిని మీరు పుచ్చుకున్నారు. కాబట్టే ఆ నది ఇహలోకంలోనే మనం స్టార్ట్ చేసాం. ఏంటది?
నా శరీరంలో నా రక్తమును పుచ్చుకున్నవాడే నాలో పాలి భాగస్థులని దేవుడు చెప్పాడు. అందుకే ఇహలోకంలోనే మనం దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని ప్రతి వారం పుచ్చుకొని చల్లారిపోయినటువంటి, అలసిపోయినటువంటి, నీరసించిపోయినటువంటి, ఎండిపోయినటువంటి మన జీవితాలను మరలా మరలా పచ్చగా చిగురింపు చేయుటకై ప్రతి వారం నూతన శక్తి పొందడానికి దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని పుచ్చుకుంటూ ఉన్నాం. కాబట్టి వీటి వలన దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందబోతూ ఉన్నాం. ఊహ కందనటువంటి, మనుషులకు అర్థం కానటువంటి శ్రేష్టమైన కార్యాలు దేవుడు మన జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు మనల్ని తక్కడిలో తూకమేసినప్పుడు, దేవుడు మనల్ని తప్పు పట్టకముందే, దేవుడు క్వశ్చన్ చేయకముందే హృదయపూర్వకముగా పరిశుద్ధాత్మ దేవుడు ఏ ఏ విషయాల్లో, మందిర విషయం కానీ, లేక మీ హృదయం విషయం కానీ, లేక పరలోక రాజ్యమును గురించి కానీ, సన్నిధిని గురించి కానీ, దేవుని యొక్క వాక్యానికి మీరు ఎలాగ విధేయులై ఉంటున్నారో లేక అవిధేయులై ఉంటున్నారో, వీటన్నిటిని ఏ ఏ విషయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని గద్దించాడో వాటన్నిటిని హృదయపూర్వకముగా ఒప్పుకొనండి. ఈ విషయంలో నేను పొరపాటు చేశానయ్యా, ఈ విషయంలో నేను దారి తప్పాను, అవివేకంగా ప్రవర్తించాను, అపవాదికి చోటు ఇచ్చానయ్యా, దయతో క్షమించు. నీ జీవజలపు ఊట నీ మందిరంలో నుండి ఆనంద ప్రవాహంలో ఉంది నాకు కావాలి. నా హృదయంలో ఉంచినటువంటి జీవజలపు ఊట నాకు నదిని నా హృదయంలో నుండి పారని, నన్ను నిష్ప్రయోజకంగా ఉంచక ప్రయోజకులుగా తీర్చిదిద్దయ్యా. నీ రాజ్యంలో ఉన్నటువంటి జీవ వృక్ష ఫలమును పుచ్చుకున్నట్లుగా ఆ జీవజలపు నది వద్దకు నన్ను నడిపించు అని హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేసుకుంటే పరలోక పట్టణంలో ఉన్నటువంటి దేవదేవుడే మన కొరకు దిగి వస్తే ఇహలోకంలో ఉండే మన కొరతలెంత, మన రోగం ఎంత, మన విద్య ఎంత, మన ఉద్యోగం ఎంత, మన ప్రమోషన్ ఎంత, వివాహం ఎంత, సంతానం ఎంత, అప్పులెంత, కేసులెంత, గొడవలెంత, ఏదైనా దేవునికి అసాధ్యమైనది భూమి మీద లేదు ప్రియులారా. కాబట్టి దేవుని ఎదుట మీరు చేసిన ప్రతి తీర్మానమును యేసుక్రీస్తు నామములో నెరవేర్చండి. దేవుడు ఎండిపోని అడుగంటనటువంటి ఊటతో మిమ్మును మీ కుటుంబాలను దేవుడు నింపబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.